ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఉన్నది ఒకటే నేను, అదే అహంస్ఫురణ, అదే ఆత్మ, అదే చైతన్యము. ఒకవేళ అహంకారం గనక ఉన్నట్టయితే, అంటే వ్యక్తిగతమైన దేహాత్మబుద్ధి ఉన్నట్లయితే రెండు నేనులు ఉన్నాయని ఒప్పుకోవాల్సి వస్తుంది అంటారు భగవాన్ రమణులు. కాబట్టి ఉన్నది ఒకటే నేను, అదే అహంస్ఫురణ. ఈ లేనిది ఉన్నట్లుగా కల్పించేది ఈ మిథ్యా నేను, ఈ లోయర్ సెల్ఫ్ అన్నారు భగవాన్ రమణులు. అది పుట్టిందేమో గమనించు అన్నారు, అది ఉద్భవించిందేమో చూడు అన్నారు. కాబట్టి అహంకారము ఆది నుంచి తృణీకరించబడ్డది, అసలు అహంకారము పుట్టనే లేదు అంటారు రమణులు. ఆ విషయము జీవుడికి తెలియదు. ఎందుకంటే ఈ శరీరమే నేను అనే తప్పు భావన కలిగి ఉంటాడు. దీనంతటికీ కారణము దేహాత్మబుద్ధి, ఈ మిథ్యా జ్ఞానం. అది పోవాలి. అదే సాక్షాత్కారం అంటే. సాక్షాత్కారం అంటే దేనినో కొత్తగా పొందటం కాదు, ఒక కొత్త శక్తిని సంపాదించటము కాదు. ఇక్కడ అజ్ఞానము అనే పొరని తీసేయటమే. అది వీడి చేతుల్లో లేదు. జీవుడు తనకు తానుగా తన ఉనికిని కోల్పోలేడు. ఎందుకంటే అసలు వీడికి వ్యక్తిత్వం లేదు, ఉనికి లేదు. ఈ ఉనికి లేని ఈ మిథ్యా నేను ఈ జ్ఞానము, ఈ పరిపూర్ణమైన జ్ఞానం మీద ఆధారపడి ఉన్నది. కాబట్టి దాని మరణము, దాని పుట్టుక దాని చేతుల్లో లేదు. అది నశించాలి అంటే ఆత్మ తనకు తానుగా ప్రకాశించాలి, ఆత్మ రివీల్ చేయాలి. నేనున్నాను అన్న అహంస్ఫురణ ప్రకాశంతోనే ఈ మిథ్యా నేను లేనిది లేనట్లుగా లేకుండా పోయి అక్కడ ఉన్నది ఉన్నట్లుగా నీ స్వరూపంగా ప్రకటితమవుతుంది. కాబట్టి అప్పుడు తెలుస్తుంది, అప్పుడు ఆ దగ్ధబీజ మనస్సుకి తెలుస్తుంది అసలు ద్వయీభావము లేనే లేదు. ఈ ప్రస్తుత జ్ఞానం అహంకారం వల్ల కలిగింది, అది సాపేక్షం మాత్రమే. సాపేక్ష జ్ఞానానికి కార్యకారణం ఉండాలి, కానీ ఆత్మజ్ఞానం కేవలం అది స్థితి మాత్రమే, దానికి ఏమీ అక్కర్లేదు అని అప్పుడు ఈ దగ్ధబీజ మనస్సుతో అడిగిన వాడికి చెప్తారు. భగవాన్ అదే చెప్తున్నారు. అడిగిన వాడికి యథార్థముగా ఉన్నది ఆత్మస్వరూపము మాత్రమే. జీవుడు, జగత్తు, ఈశ్వరులు ముత్యపు చిప్పలు వెండి వలె కల్పనా మాత్రులే అన్నారు. అంటే ఈ మనస్సు కల్పించిందే. మనస్సు కల్పిస్తే జీవభావన, జగద్భావన, ఈశ్వర భావనలు కలిగాయి. మనస్సు అణిగితే సకలము అణుగుతుంది అన్నారు రమణులు.
కాబట్టి ఇక్కడ ఆత్మని అనుభవించకుండా ఒక్క నిమిషమైనా ఎవరికీ ఉండదు అంటారు. తన ఉనికిని ఆత్మ భిన్నమని ఎవరు అనరు. అతడే ఆత్మ, ఆత్మే హృదయము అన్నారు. అన్నీ ఉదయించే కేంద్రమే హృదయము. ప్రపంచాన్ని, దేహాన్ని, ఇతరమైన వాటిని గమనిస్తాం కనుక వీటన్నిటికీ ఒక కేంద్రం ఉందంటాం. నువ్వే హృదయంలో సంస్థితమైతే అది కేంద్రం కానీ పరిధి కానీ కానే కాదని తెలుస్తుంది. అది తప్ప వేరే ఏదీ లేదు అని తెలుస్తుంది. సత్తైన చైతన్యం హృదయం. సత్తుని తప్ప వేరే అసత్తైన వాటిని ఎరగబోని చైతన్యం అది, అదే హృదయము. నిజానికి ఇక్కడ హృదయమన్నా ఆత్మన్నా చైతన్యం అన్నా అంతా ఒక్కటే. ఆ చైతన్యానికే ఆత్మ యొక్క సత్యము ఎరుక. ఆ చైతన్యానికి ఏ వ్యాపకము ఉండదు. ఎప్పుడూ ఆత్మకే అంకితమై ఉండే ఆ చైతన్యమే శుద్ధ జ్ఞాన కాంతి అంటారు రమణులు. అలాగే సాక్షాత్కారం అనేది కొత్తగా సంపాదించవలసిందేమీ కాదు. చేయవలసిందల్లా నాకు సాక్షాత్కారం కలగలేదు అనే భావాన్ని కూడా వదిలించుకోమన్నారు. ప్రశాంతత, శాంతము అదే సాక్షాత్కారం అంటే. ఆత్మలేని క్షణమంటూ ఏదీ లేదు. సాక్షాత్కారం కాలేదన్న సంకోచం కానీ భావం కానీ ఉన్నంతకాలం ఆ భావాన్ని వదిలించుకునే ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఆత్మ, ఆత్మ కానివి ఒకటే అనుకోవటం వల్లనే ఈ భావాలు కలుగుతాయి. అనాత్మమైనది మాయమైతే మిగిలేది ఆత్మే. ఖాళీ జాగా కావాలంటే అక్కడున్న వస్తువులన్నిటినీ తీసివేయాలి. ఖాళీ జాగా కానీ బయట నుంచి ఎక్కడి నుంచో తీసుకురాము కదా. అలాగే ఆత్మ అందుకోవటం అంటూ ఏమీ లేదు. ఆత్మని చేరుకోవటం అంటే ఆత్మ ఇప్పుడు ఇక్కడ లేనట్టు, దానిని సంపాదించవలసిన అవసరం ఉన్నట్లు అర్థం. కొత్తగా సంపాదించినది ఏదైనా పోతుంది కదా, అందువల్ల అది అనిత్యమన్నమాట. శాశ్వతం కాని దానికోసం ప్రాకులాడటం వృధా. అందువల్లే ఆత్మని సంపాదించటం అంటూ ఏమీ లేదన్నారు రమణులు. నువ్వే ఆత్మవి, నువ్వు ఎప్పుడూ అదే. అసలు సంగతేమిటంటే నీ ఆనందమయ స్థితి గురించి నీకు తెలియదు. ఆనంద నిలయమైన ఆత్మని నీ నుంచి అవిద్య ఒక తెరవలే కప్పివేస్తుంది. చేసే కృషి అంతా ఈ దుర అవగాహనని, ఈ అవిద్య అనే తెరని తొలగించుకుంటానికే. తప్పు అవగాహన అంటే ఈ దేహానికి మనస్సుకి ఆత్మలో తాదాప్యం కల్పించటం. ఈ తప్పు తాదాప్యం పోవాలి, అప్పుడు మిగిలేదల్లా ఆత్మే. కాబట్టి సాక్షాత్కారం అందరికీను. ఇక్కడ జ్ఞానులు అజ్ఞానులు అంటూ ఎవరూ లేరు, అందరూ జ్ఞానస్వరూపులే అంటారు రమణులు. సాధకులలో భేదాన్ని పాటించదు ఆ సాక్షాత్కారం.
అసలు ఈ సందేహమే, నేను సాక్షాత్కారాన్ని పొందగలనా, నేను సాక్షాత్కారాన్ని పొందలేదు అనే భావాలే ఆత్మసాక్షాత్కారానికి అవరోధాలు. ఈ ఆటంకాల నుంచి కూడా విముక్తుడువు కావాలి నీవు అని సూచిస్తున్నారు భగవాన్ రమణులు. ముక్తి అనేది భవిష్యత్తులో ఎప్పుడో పొందేది కాదు, అది ఎప్పుడూ ఉంటూనే ఉంది, ఇప్పుడు ఇక్కడాను. ఆ అనుభవం కూడా ఇప్పుడే ఇక్కడే ఉంది. నీ ఆత్మని నువ్వు కాదనలేవు కదా. ఉండటమన్నా సంతోషమన్నా ఒకటే. ముక్తి అనే పదం రెచ్చగొడుతుంది. అసలు దానికోసం అన్వేషించటం ఎందుకు? తాను బందీననుకోని విముక్తి కోసం ప్రయత్నిస్తాడు మనిషి. వాస్తవం ఏమిటంటే బంధమంటూ ఏమీ లేదు, ఉన్నదల్లా విముక్తే. దానికి ఏదో పేరు పెట్టి దానిని వెతుక్కోవటం ఎందుకు అని సూచిస్తున్నారు. అంటే నీకేదో బంధం ఉందని, ఆ బంధం నుంచి నీవు విడపడాలని కోరుకుంటున్నావు, అటువంటిదేమీ లేదన్నారు. అసలు బంధము లేదు, ముక్తి లేదు. ఉన్నదే ముక్త స్థితి, ఉన్నదే ఆత్మస్థితి. ఇక్కడ చేయవలసిందల్లా అజ్ఞానాన్ని తొలగించుకోవటమే, అవిద్యని తొలగించుకోవటమే. చేయవలసిందల్లా అదే అంటారు. ముక్తికి సంబంధించిన ప్రశ్నలన్నీ అప్రస్తుతం. ముక్తి అంటే బంధం నుంచి విడుదల. అంటే ఇప్పుడు బంధంలో ఉన్నట్టు అర్థం. బంధము లేదు, ముక్తి లేదు. అలాగే భగవాన్ రమణులు ఏమంటారంటే, నేను ఈ దేహాన్ని అనుకుంటూ చావు పుట్టుకలతో ఉండే ఈ సంసార సాగరాన్ని దాటాలంటే ఆశ్రయించవలసిన ఒకే ఒక నౌక ఏ రూపము లేని నిత్యము ప్రకాశించే అవిభాజ్యమైన ఆత్మనే. అంటే నేను అనే సత్యాన్నే. అహంకారం అంతర్ధానమవటమే సత్యమంటే. అహంకారం యొక్క స్వరూపాన్ని తెలుసుకుని దానిని ధ్వంసం చెయ్యి. అప్పుడు అస్తిత్వమే లేని అహంకారం తనంతట తానే మాయమవుతుంది, సత్యం ప్రకాశిస్తుంది. ఇదే సూటి అయిన మార్గం. ఇతర మార్గాలన్నీ అహంకారాన్ని అట్లాగే ఉంచుతాయి. వాటిలో ఎన్నో సందేహాలు ఉదయిస్తూనే ఉంటాయి. నేనెవరిని అనేది ఆఖరి ప్రశ్నగా మిగిలిపోతుంది. అప్పుడు దాని సంగతి చూడాలి. కానీ ఈ పద్ధతిలో ఆ ఆఖరి ప్రశ్న ఒకే ఒక ప్రశ్న, దానిని మనం ఆరంభంలోనే లేవనెత్తుతాం. ఈ అన్వేషణకి ఏ సాధన అక్కర్లేదు, మనమే సత్యస్వరూపులం. కానీ ఆ సత్యాన్నే వెతుక్కుంటూ ఉంటాం. అంతకన్నా ఆశ్చర్యపడవలసిందేమిటి? మన సత్యాన్ని ఏదో దాచేస్తుందని, దానిని ధ్వంసం చేస్తేనే కానీ సత్యం దొరకదని అనుకుంటాం.
ఇదెంతో హాస్యాస్పదం కదా. దీనికై నీవు చేసిన ప్రయత్నాలన్నిటినీ తలుచుకొని నవ్వుకునే రోజు ఎప్పుడో వస్తుంది. నువ్వు అట్లా నవ్వుకోవలసిన దినం ఇప్పుడే ఇక్కడే ఉంది అంటున్నారు. అంటే ఏదో సాధించాలని నువ్వు దిగుతావు, ఆల్రెడీ సిద్ధించింది వస్తువుకి మళ్ళీ సాధన ఏమిటి? ఎప్పుడైతే అనుగ్రహం చేత స్వరూప జ్ఞానం ప్రకటితమైనప్పుడు, ఈ అహంకారము తొలగినప్పుడు అప్పుడు నీకు అవగతమవుతుంది అంటారు. అసలు ఇంతవరకు నేను సాధించాలనుకున్నాను, అదేమీ లేదు, ఆల్రెడీ ఇది పొందే ఉంది, ఇది కొత్తగా పొందాల్సిన అవసరం లేదు, దీని కొరకు ఇన్నాళ్ళు నేను చేసిన ఈ సాధనంతా అసలు ఏమీ లేదు కదా అని నువ్వు నవ్వుకుంటావుట. ఆ నవ్వుకునే రోజు ఇప్పుడే ఇక్కడే ఉంది అంటున్నారు. అంటే ఆ ఎరుకతో కూడిన ఉనికి అది ఇప్పుడు ఇక్కడే ఉన్నది, అది ఆ ఉన్నదే అహంస్ఫురణ అంటున్నారు. కానీ ఆ విషయము జీవుడికి తెలియదు. స్వరూప జ్ఞానం ప్రకటితంతోనే అంటే ఆ అనుగ్రహంతోనే ఈ అహంకారము లేకుండా పోతుంది తప్ప అప్పటిదాకా ఈ జీవుడు ఈ దుఃఖ సాగరంలోంచి బయటపడలేడు. ఈ దేహాత్మ బుద్ధిని అంటే లేని దేహాత్మ బుద్ధి నిజమనిపిస్తూ ఉంటుంది, ఉన్న అహంస్ఫురణ లేదని అనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ భగవాన్ ఏమంటారు, నీ కర్తవ్యము ఉండటమే అంటారు. అదిగా ఇదిగా ఉండటం కాదు, నేను నేనైనా నేను అన్నది వాస్తవాన్నంతా చెబుతుంది, నిశ్చలంగా ఉండు అనేదే పద్ధతి అంటారు. అలాగే శంకరులు కూడా నిశ్చలతత్వే జీవన్ముక్తి అన్నారు కదా. కాబట్టి ఇక్కడ నిశ్చలత అంటే ఏమిటి? నీ అహంకారాన్ని ధ్వంసం చేసుకోవటం అన్నమాట. ఏ రూపమైనా నామమైనా నీకు చిక్కుని తెచ్చిపెడుతుంది. నేను ఫలానా అనే భావాన్ని విడిచిపెట్టు అంటారు. ఆత్మసాక్షాత్కారానికి కావలసిందల్లా నిశ్చలంగా ఉండటమే. నీ ప్రయత్నం అంతవరకే. ఆ తర్వాత నీ ప్రయత్నం దానిని అందుకోలేదు. దేనిని? ఆత్మని. ఆత్మని అందుకోలేదు అంటారు. అందువల్ల ఇక్కడ నువ్వు నిశ్చలంగా ఉండటమే పద్ధతి అంటారు. దానికి నువ్వు చేయవలసింది ఏమిటి? ఊరక ఉండటమే. అందువల్ల ఆత్మవిద్యను పొందటం అన్నిటికన్నా తేలిక అని కూడా చెప్తున్నారు. నీ గురించిన సత్యాన్ని పరిశీలించటం అవశ్యం చెయ్యాలి. ఇక్కడ భగవాన్ చెప్తున్నారు, కొంత లక్ష్యం గురించి చెప్తున్నారు. దాని అంటే నీ గురించిన ఒక సత్యం ఉంది, దాన్ని కొంత నీవు పరిశీలించి అవగాహన తెచ్చుకొని దానినే లక్ష్యంగా పెట్టుకొని దాని గురించి సావధానంగా హృదయంలో ఎరుక కలిగి ఉండాలి అంటారు. అంటే ఆత్మ గురించి కొంత అవగాహన తెచ్చుకొని దానికి ఏవైతే నీకు అడ్డంకులుగా వస్తున్నాయో వాటిని తొలగించుకుంటూ ఉండు అంటున్నారు. అంటే తన గురించి ఎరుక నిశ్చలము, నిర్మలము, మనోవ్యాకులత నుండి విముక్తము అయిన చైతన్యానికే కలుగుతుంది. హృదయంలో ఎప్పుడూ రూపరహితంగా ప్రకాశించేదే ఆత్మ అని తెలుసుకో. అదే నీవు. ఏది ఉన్నది లేదు అనుకోకుండా, దేని గురించి ఆలోచించకుండా అన్నారు. నిశ్చలంగా ఉండటం వల్ల కలిగే ఎరుక అదే. ఇక్కడ భగవాను దేని గురించి పట్టించుకోవద్దు, ఏ ఆలోచన వైపు వెళ్ళవద్దు, ఆలోచనలు స్మరించవద్దు అంటారు. నిశ్చలానికి కావాల్సింది అదే. అంటే ఏ ఆలోచన పైన అనురక్తి లేకుండా ఉండు, అంతవరకు చాలు. నీవు చేయవలసిన కర్తవ్యము అదే. అలా ఉండటం వల్ల కలిగే ఎరుక అదే, అదొక్కటే సత్యము. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.